నమస్తే friends, welcome back to Spoorthy Reddy creations. నేను ఈరోజు టూ ఇన్ వన్ కర్రీ చేస్తున్నాను. టూ ఇన్ వన్ కర్రీ ఏంటా అని చూస్తున్నారా? మా పిల్లలకైతే ఎగ్ పులుసు, మా వారికైతే ములక్కాయ పులుసు అండి. మునక్కాయ ఎగ్ పులుసుకు కావాల్సిన ఐటమ్స్ అండి: మునక్కాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను నేనైతే. వెజిటేబుల్స్ ఇవి ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే కడాయి పెట్టేసుకున్నాను, జీలకర్ర కూడా వేసేసుకున్నానండి. జీలకర్ర మగ్గింది కదా. టూ ఇన్ వన్ కర్రీగా ఎందుకు చెప్తున్నానంటే టైం మార్నింగ్ టైమింగ్స్ కుదరదు కాబట్టి ఇలా చేసుకుంటే పిల్లలకు ఉంటుంది, మనకు కూడా ఉంటుంది. నేనైతే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు మునక్కాయ తినరు మా పిల్లలైతే, అందుకోసం అనేసి నేను ఈ విధంగా ఎగ్ పులుసు లాగా మునక్కాయ చారులాగా టూ ఇన్ వన్ కాంబినేషన్లో ఎట్ ఎ టైంలో అయిపోతుంది. మార్నింగ్ హడావుడి అంతా ఇంత కాదు కదా, అందుకోసమని ఇలా చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే మగ్గాయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. పేస్ట్ అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా వచ్చినాక ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు కూడా అంతా కలిసేలాగా ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇలా అయినాక ఇప్పుడు మనం టమాటా వేసేసుకుందాము. నేనైతే రెండు టమాటాలు తీసుకున్నానండి, కూర క్వాంటిటీ బట్టి, మీరు మీ ఆప్షన్. ఎందుకంటే చింతపండు కూడా వేసుకుంటాను కాబట్టి రెండు టమాటాలే తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా అయింది. ఇప్పుడు మునక్కాయలు వేసేసుకుందామండి. మునక్కాయలు అయితే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోండి, పైన పొట్టు తీసేసుకొని. ఈ గ్రేవీ అంతా మునక్కాయలకు పట్టేలాగా ఒకసారి అంతా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అండి కంపల్సరీగా ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ అంతా దానికి పట్టేలాగా. నేనైతే దొడ్డుప్పు వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం మునక్కాయలు టేస్టీగా ఉడుకుతాయి, సప్పపడకుండా కూడా ఉంటాయి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంది. నూనె అంతా బయటికి వచ్చింది కదా, ఒకసారి అంతా కలిపేసుకొని మునక్కాయలు అన్నీ ఇట్లా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం కారం పొడి వేసుకుందాం. నేనైతే కారం చూసుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే పోపులోకి పచ్చిమిర్చి వేసుకున్నాను ఫస్ట్ కాబట్టి అందుకోసమని సరిపడ కారం మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు కూడా నేను దొడ్డుప్పు వేసుకు వేసుకున్నాను, అందుకోసమని ఇది కూడా సరిపడనే వేసుకుంటున్నానండి. ఒకసారి ఉప్పు కారం అంతా మునక్కాయలకు పట్టేలాగా కలిపేసుకుందాం. ఇలా పట్టినాక వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుందాం. చూడండి ఏ విధంగా అయిందో, నూనె ఎంత పైకి వచ్చేసి ఎంత బాగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఎగ్స్ బాయిల్ చేసుకున్నామండి. బాయిల్ చేసుకున్న ఎగ్స్ తీసుకొని పొట్టు తీసేసి దానికి కాట్లు పెట్టి పక్కన పెట్టుకోండి. చూడండి ఈ విధంగా కాట్లు పెట్టుకోవాలి. ఆ గ్రేవీ అంతా కొంచెం ఎగ్స్కి పట్టేలాగా. అందుకే చెప్పానండి పిల్లలకు ఎగ్ పులుసు, మా వారికి అయితే మునక్కాయ పులుసు, టూ ఇన్ వన్ కాంబినేషన్లో కర్రీ బాగా సెట్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. పిల్లలు మునక్కాయ పులుసు అయితే కొంచెం ఇష్టంగా తినరు, ఎగ్ పులుసు అంటే తింటారు కాబట్టి ఈ విధంగా అయితే చేసుకున్నాను. మసాలాలు వచ్చేసండి, ఇది ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కొంచెం గరం మసాలా, ఈ మూడు టేస్ట్ వస్తుందండి పులుసుకి. మూడు మసాలాలు వేసేస్తున్నానండి. జీలకర్ర మెంతుల పొడి వేస్తే దీనికైతే చాలా బాగుంటుంది ఈ పులుసుకి. మీరు అది మాత్రం స్కిప్ చేయకండి, జీలకర్ర మెంతుల పొడి మెయిన్. ధనియాల పొడి వచ్చేసి కొంచెం చిక్కబడుతుంది, అది కూడా బాగుంటుంది. గుడ్లు వేయించుకొని వేసుకుంటారండి మా పిల్లలైతే, అట్లా వేయించుకొని వేసుకుంటే తినరు పొట్టు. నేనైతే కొంచెం చిటికెడు బెల్లం కూడా వేస్తాను టేస్ట్ కోసమని. పులుపు వేసుకున్నాం కదా, బెల్లం వేయడం వల్ల ఇంకా కొంచెం టేస్ట్ వస్తుంది. కొద్దిగానండి, ఎక్కువేం వేయను. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకున్నాను. గుమగుమలాడే ఎగ్ పులుసు అండ్ మునక్కాయ పులుసు two in one curry ready అయిపోయింది. చాలా రుచికరంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.